ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. సేవకులు, మళ్ళీ చెప్తున్నాను, సేవకుల మీద మీరు ఏమేమి మాట్లాడుతున్నారో అవన్నీ లెక్కల్లోకి వస్తాయి. నీకు నచ్చకపోతే నోరు మూసుకొని కూర్చో. నీకు నచ్చకపోతే వెళ్ళకు. నీకు నచ్చకపోతే మానేయ్. నీకు నచ్చకపోతే మానేయ్. నీకు నచ్చకపోతే మాట్లాడకు. నాకు వాక్యం నచ్చట్లేదండి, నాది అంతా గయ్యాల వ్యవహారం, నాకు లోకమే నచ్చుతుందండి, నన్ను తిట్టకూడదు, కొట్టకూడదు, నన్ను ఏమీ అనకూడదు, నన్ను ఏలెత్తి చూపించకూడదు, నన్ను ఏమీ మాట్లాడకూడదండి. ప్రతిసారి నొప్పి కలిగేలా చెప్తున్నాడండి పాస్టర్ ఈ పాస్టర్. కానీ దేవుని ఆత్మతో నింపబడి ఉన్న సేవకుల మీద మాట్లాడుతున్నావే అంటే, కానీ సేవకులు పేర్లు పెడుతున్నారు అంటే మీరు మీ పిల్లల్ని మిమ్మల్ని తినేసే మరణాన్ని మీదకు తెచ్చుకుంటున్నారా? తెచ్చుకుంటున్నావా? మృగాన్ని దగ్గర చేసుకుంటున్నావా అనుకుంటున్నావా? మృగాన్ని దగ్గర చేసుకుందాం అనుకుంటున్నావా? దావీదులో ఉన్న భయం, దావీదులో ఉన్న సెన్సిటివ్, దావీదులో ఉన్న సున్నితత్వం ఏంటో చెప్పనా? అయ్యో, అభిషేకించబడిన వారి జోలికి పోకూడదు. ఎందుకంటే అతను ఆమె దేవుని మనిషి, దేవుని ఆత్మతో నింపబడిన సేవకులు. హల్లెలూయా.